సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా బీజేపీ కార్యాలయంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, బీజేపీ నాయకులు మందుల నాగరాజు, కసినవాసు, ఆదిలి రవీందర్, ద్వారకా రవి, కొవ్వూరి సంగమేష్, జగన్, డాక్టర్ రాజుగౌడ్, ప్రతాప్ రెడ్డి, దోమల విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. 7.5 దశాబ్దాలు పూర్తవుతున్న సందర్భంగా భారత పార్లమెంట్ లోపల సుదీర్ఘంగా భారత రాజ్యాంగ నిర్మాణం పట్ల జరిగినటువంటి కార్యక్రమాలు, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అవలంబించిన తీరు పట్ల దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జరిగిన వాస్తవాల్ని ప్రజలకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మీడియా మిత్రులందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. చాలామంది కాంగ్రెస్ ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి 5.5 దశాబ్దాన్ని గమనిస్తే అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని జయంతుల్ని వర్ధంతులకి మాత్రమే పరిమితం చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గౌరవించలేదు, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించలేదు. మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి కాంగ్రెస్ మీద బురద జల్లాలనే ఉద్దేశం కొంచెం చెప్పట్లేదు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక 5 ముక్కల లోపల మొత్తం కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు 5.5 దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో 5 తరాలు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతని బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచినటువంటి విధానాల్ని 5 అక్షరాల లోపల చెప్పి ముగించదలుచుకున్నారు. ఈ దేశానికి ఆపద్ధర్మంగా, అంటే దేశానికి స్వతంత్రం వచ్చింది, దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది, భారతదేశానికి ఎన్నికలు జరిగే కంటే ముందే భారతదేశ ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఎన్నిక కాబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరగలేదు ఇంకప్పటికి. అప్పుడే మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగానికి సవరణలు చేసిండ్రు జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ కుటుంబం భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యక్రమాన్ని. నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, 1950లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎన్నికలు జరిగి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నిక కాకంటే ముందే నామినేటెడ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే 2.5 సంవత్సరాలు దాదాపు భారత కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో చర్చించి రాసినటువంటి రాజ్యాంగానికి దాని ఇంక్ తడి ఆరే కంటే ముందే సవరణల దుకాణం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ గారు. ఇగో ఇక్కడ స్టార్ట్ చేసిర్రు రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని. ఇక తర్వాత మొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటి పనిని చాలా చేసిండ్రు. I don't want go into all those details. రెండోసారి వారి నెక్స్ట్ జనరేషన్లో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ హక్కులన్నింటినీ తూట్లు పొడిచి తుంగలో తొక్కింది ఎవరంటే రెండో తరంలో వచ్చినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఇది రెండోసారి ఆ కుటుంబం, కాంగ్రెస్ కుటుంబం, గాంధీ నెహ్రూల కుటుంబం భారత రాజ్యాంగానికి రెండోసార్లు తూట్లు పొడిచి ఈ దేశం లోపల ఎమర్జెన్సీ తీసుకొచ్చిండ్రు. మూడో తరం వచ్చిందనుకోండి. ఆ తర్వాత తరాలకు వచ్చేసరికి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు షాబాను అనేటువంటి ఒక కేసు లోపల కులం మతం ప్రాతిపదికన పక్కన పెట్టి ఎవరైనా భర్త భార్యను విడాకులు ఇస్తే భరణం చెల్లించాలని సుప్రీంకోర్టు బెంచ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్నే ఈ దేశ చరిత్రలో షాబానో కేసు అని ఒక కేసుగా చెప్పుకుంటూ వస్తారు. షాబానో కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కాదని భారత రాజ్యాంగానికి సవరణ తెచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి పేద ముస్లిం మహిళలకి భరణం దక్కకుండా చేసినటువంటి నాయకుడు ఎవరంటే మూడో తరం ప్రధానమంత్రి గౌరవనీయులు రాజీవ్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్లో మూడో తరం వచ్చి కూడా రాజ్యాంగానికి తూట్లు పొడిచినటువంటి కార్యక్రమం. ఇక నాలుగో తరం వచ్చింది. ఈ దేశానికి సర్వోన్నత స్థానం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి గొప్ప హక్కు ప్రకారం ఈ దేశంలో అందరికంటే గొప్ప స్థానం ఎవరికి ఉంటుందంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రిని కూడా కాదని, ప్రధానమంత్రి పక్కన ప్రధానమంత్రి కంటే పెద్ద కుర్చీని వేసుకొని యూపీఏ చైర్పర్సన్ హోదాలో ఒక రాజ్యాంగేతర శక్తిగా 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించేందుకు శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రయత్నం చేసిండ్రు. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచిండ్రు. పేరుకే మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి కూర్చోబెట్టిండ్రు. కానీ రాజ్యాంగం గౌరవించి రాజ్యాంగం ఇచ్చినటువంటి అతిపెద్ద స్థానం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వారిని ఓ మౌనముని చేసి, ఓ కీలుబొమ్మని చేసి, ఒక రాజ్యాంగేతర శక్తిగా యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ నాలుగో తరంలో భారత రాజ్యాంగాన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టింది. అమ్మ బతికున్నప్పుడు ఏం పెట్టలేదు, అన్నం పెట్టలేదు వీళ్ళు. అమ్మ చనిపోయినాక పిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అని బయలుదేరిండు కేటీఆర్ లాంటి. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఫామ్ హౌస్ చుట్టూ దౌలతాబాద్ వాళ్ళు, మర్కూకోళ్ళు, గజ్వేల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రైతులు చచ్చిపోయిన రోజు ఏ రోజు కేటీఆర్ గారు కనబడలేదు రైతులు. ఇవాళ కేటీఆర్ గారు వచ్చి రైతు ధర్నా చేస్తా, రైతు దీక్ష చేస్తా అంటే కేవలం పొలిటికల్ స్టంట్గా మాత్రమే ప్రజలు చూస్తారు తప్ప ఇంకొకటి కాదు. సో కవిత గారికి కొంచెం ఆ జైల్లో ఉన్నటువంటి సందర్భం లోపల కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య పరిస్థితులు ఇబ్బంది అయినాయని చూసినాం. చెల్లె జైలుకి వెళ్ళి బయటకు వచ్చినాక దవాఖాన చుట్టూ తిరుగుతున్నట్టుంది, ఇంకా పూర్తిగా వారి ఆరోగ్యం కుదుటపడినట్టుంది. ఇంకొంచెం మంచి డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ప్రెస్ మీట్లకు వస్తే చెల్లె బాగుంటుంది అనేది నా అభిప్రాయం. Thank you.